కాశీనాథ్ రెడ్డి గారు నమస్కారం.
నమస్కారం.
గత ముప్పై నలభై రోజులుగా ఈ డీమానిటైజేషన్ అంటే ఐదు వందల రూపాయల నోట్లు, వెయ్యి రూపాయల నోట్లు వీటిని చలామణిలోంచి తీసేయాలని ప్రభుత్వం ఏదైతే పెద్ద పథకం, పెద్ద ఉద్దేశంతో చేస్తున్న పెద్ద ప్రయత్నం జరుగుతూ ఉందో దీన్ని మీరు గమనిస్తూ ఉన్నారు. ఇన్ని రోజులు గడిచిన తర్వాత ఇది ఏ ఉద్దేశాలతో ఈ డీమానిటైజేషన్ అనేది ప్రకటించారు? ప్రకటించిన తర్వాత ఎన్నో మార్పులు వచ్చాయి ఆ పథకం అమలులో. సో అది వెళ్తున్న తీరు, అది చూపిన ప్రభావం, ఇవన్నీ చూస్తున్నప్పుడు మీకు ఇది అసలు ప్రకటనకి ఆచరణలో జరిగిన తీరుకి మధ్య ఉన్న తేడాలు కానీ ఏమైనా ఉంటే ఏ దిశగా ఎట్లా వెళ్తూ ఉన్నదని మీకు అనిపిస్తూ ఉన్నది?
మన దేశం యొక్క ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే మన స్థూల జాతీయోత్పత్తిలో మన యొక్క నగదు ఏదైతే ఉందో అది సుమారుగా పన్నెండు నుంచి పదిహేను శాతం ఉండొచ్చు అనేది రకరకాల అంచనాలు ఉన్నాయి. అదే అభివృద్ధి చెందిన దేశాల్లో ఉదాహరణకు అమెరికాను తీసుకున్నట్టయితే అక్కడ Cash అనేది కేవలం ఏడు నుంచి ఎనిమిది శాతం ఉంటుంది. ఎప్పుడైతే ఈ Cash ఎక్కువైపోతుందో దేశం యొక్క ఆర్థిక మూలాలు చాలా వరకు దెబ్బతింటాయి. ఎందుకంటే ఈ నల్లధనము లేదా లంచగొండితనం అనేది నగదు ద్వారానే తొంభై తొమ్మిది శాతం జరుగుతూ ఉంటుంది.
ఎక్కువగా
కాబట్టి ప్రధానమంత్రి గారు నవంబర్ ఎనిమిది రాత్రి ఏదైతే నోట్ల రద్దుని ప్రకటించారో దాని వెనకాల అనేక కారణాలున్నాయి. మొట్టమొదటిది దేశంలో వాడుతున్న నగదుని తగ్గించటం, దాని ద్వారా అవినీతిని తగ్గించటం, నల్లధనాన్ని తగ్గించటం. రెండవ ముఖ్యమైన పని గవర్నమెంట్ అనుకున్నది ఏంటంటే నకిలీ నోట్ల చలామణిని అరికట్టడం. ముఖ్యంగా పాకిస్తాన్ వాళ్లకుండే ప్రింటింగ్ ప్రెస్సుల ద్వారా వేల కోట్ల రూపాయల్ని నకిలీ Currency ని మన దేశంలో ప్రవేశపెట్టడం గత ఇరవై ఇరవై ఐదేళ్లుగా జరుగుతూ ఉన్నది. దాని కారణంగా మన ఆర్థిక వ్యవస్థకు చాలా దెబ్బ తగిలింది కూడా. ఈ విధంగా నకిలీ నోట్లు, అవినీతి, నల్లధనము ఇవన్నీ కూడా ఎంత స్థాయికి పెరిగిపోయినాయంటే బహుశా అతి తొందరలో రెండు మూడు సంవత్సరాల్లో గవర్నమెంట్కు ఆర్థిక వ్యవస్థ మీద పట్టు కోల్పోయేంత ప్రమాద స్థితికి చేరుకున్నది. సాధారణంగా ఏ గవర్నమెంట్ అయినా కూడా ఒక క్రైసిస్, సంక్షోభం వచ్చిందన్నప్పుడే దానికి నివారణ చర్యలు చేపట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది నెత్తి మీదకి వచ్చిన తర్వాత.
నెత్తి మీదకి వచ్చిన తర్వాత.
కానీ కొంతమంది ఆర్థికవేత్తలు ఈ స్కీమ్ గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, మన ప్రధానమంత్రి ఒక అడుగు ముందుకేసి ఆ సంక్షోభం రాకముందే దాన్ని నివారించాలనే ఉద్దేశంతో ఈ యొక్క నోట్ల విరమణ అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఇది సాధారణమైన పౌరుడికి చాలా ఇబ్బందులు కలిగించిన మాట వాస్తవం. నోట్ల మార్పిడి చేసుకోవటం విషయంలో కానీ, బ్యాంకుల దగ్గర నిలబడటంలో కానీ, ఏటీఎంలు పనిచేయకపోవటం వల్ల కానీ సాధారణమైన పౌరుడు అనేక రకాలుగా తన నిత్య జీవితం గడుపుకోవడానికి ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా ఉన్న పది పదిహేను రోజుల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తర్వాత తర్వాత రిజర్వ్ Bank ఆఫ్ ఇండియా వాళ్ళు క్యాష్ని సిస్టంలో ప్రవేశపెట్టడం మొదలుపెట్టిన తర్వాత ఇప్పుడు ముప్పై ఐదు నలభై రోజుల వ్యవధిలో సుమారుగా యాభై శాతం ఆ కష్టాలు తక్కువయ్యాయని చెప్పొచ్చు.
అయితే ఇప్పుడు వార్తా కథనాలు చూస్తూ ఉన్న కొన్ని పెద్ద నగరాలలో ఇంకా పెద్ద పెద్ద క్యూలు కట్టి కొన్ని గంటల పాటు మూడు నాలుగు ఐదు గంటల పాటు నిలబడాల్సి వస్తున్నదన్న విషయాలు వింటూ ఉన్నాము. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎన్నో చోట్ల ఎంతోమంది వృత్తి పనుల వారు తమ వృత్తి చేసుకోలేకపోతున్నారని వింటూ ఉన్నాము. దీనిలో అసలు వాస్తవం ఎంత? మీరు ఒక Bank ఉద్యోగిగా మీకు అందుతున్న సమాచారం ప్రకారం బ్యాంకింగ్ వ్యవస్థ ఈ సవాలుని ఎంతవరకు ఎదుర్కోగలిగింది, ఎక్కడెక్కడ ఎదుర్కోలేకపోతున్నది, ఏమిటి, మన జిల్లా పరిస్థితి ఎట్లా ఉంది?
మన దగ్గర నగదులో ఉన్న ఎనభై ఏడు శాతం యొక్క నగదుని నవంబర్ ఎనిమిదో తారీఖు రాత్రి నుంచి అది చెల్లదు అని గవర్నమెంట్ ప్రకటన చేసింది. అదొక పెద్ద సాహసోపేతమైన నిర్ణయం. ఎందుకంటే దాని ద్వారా వచ్చే ఇబ్బందులు చాలా ఉన్నాయి, ఉంటాయి అనే విషయం కూడా గవర్నమెంట్ వాళ్ళకి తెలుసు.
తెలిసి తెలిసి చేసిన పని.
తెలిసి చేసిన పని ఇది, తెలిసి చేసిన ధైర్యమైన నిర్ణయం. అయితే ఎనభై ఏడు శాతం క్యాష్ని ఎప్పుడైతే సిస్టంలో నుంచి తీసేస్తున్నామో దాన్ని వెంబడే పూరించడానికి అవకాశం లేదు, ఏ ఒక్క దేశంలో కూడా చేయలేరు. దాంట్లో భాగంగానే మన గవర్నమెంటు సిస్టంలో నగదుని అంటే లిక్విడిటీని పెంచడానికి అనే ఉద్దేశంతో రెండు వేల రూపాయల నోట్లని ముందు మార్కెట్లోకి రిలీజ్ చేయటం జరిగింది. ఆ రెండు వేల రూపాయలు రావటం వల్ల లిక్విడిటీ మార్కెట్లో పెరిగింది. కానీ సాధారణమైన పౌరుడికి ఆ రెండు వేల నోట్ని మార్కెట్లో మార్చుకోవటం అనేది ఒక పెద్ద ఇబ్బంది ఎదుర్కోవటం జరిగింది. ఆ తర్వాత ఐదు వందల నోట్లను రిజర్వ్ Bank ప్రవేశపెట్టింది. అది వచ్చిన తర్వాత గత పది రోజులుగా ఐదు వందల నోట్లను కూడా చలామణిలోకి తీసుకొచ్చారు. మన నగరానికి కూడా ఐదు వందల నోట్లు రావటం జరిగింది. అవి జనానికి అవసరం ఉన్నంతగా ఇంకా మేము సర్క్యులేట్ చేయలేకపోతున్నాం. కానీ ఐదు వందల నోట్లు మాత్రం సర్క్యులేషన్లోకి వచ్చింది, మేము కస్టమర్లకు ఇస్తూ ఉన్నాం కూడా. అయితే ఆదిలాబాద్ జిల్లాకు వచ్చినట్టయితే ఆదిలాబాద్ నగరంలో మనకు కావలసినన్ని బ్యాంకు బ్రాంచ్లు ఉండటం కారణంగా ఇక్కడ మనకు మిగతా నగరాల్లో ఉన్నంత ఇబ్బంది మనకు లేదు. ఈరోజు లైన్లో నిలబడితే పదిహేను ఇరవై నిమిషాల్లో మన దగ్గర డబ్బులు తీసుకొని బయటకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళకు కావలసినంత సొమ్ము బ్యాంకులు ఇవ్వలేకపోయినా అవసరానికి మాత్రం అన్ని బ్యాంకులు ఇక్కడ సాధారణమైన పౌరుడికి క్యాష్ను ప్రతిరోజు కూడా ఇస్తున్నాయి. కొన్ని ఏటీఎంలు కూడా పనిచేస్తూ ఉన్నాయి. అయితే దేశంలో కొన్ని ముఖ్యంగా ఒక రెండు మూడు పెద్ద నగరాల్లో ఈ సమస్య చాలా క్లిష్టంగా ఉంది. అది మీడియా ద్వారా చూస్తున్నాము, మా స్నేహితుల ద్వారా కూడా మేము వింటున్నాము. ముఖ్యంగా మన హైదరాబాద్ నగరము చాలా క్లిష్టంగా ఉన్నది Cash పరిస్థితి. దానికి నాకు అనిపించే ప్రధాన కారణం ఏంటంటే మహానగరాల్లో ఉండే జనాభా యొక్క కాన్సన్ట్రేషన్ చాలా ఎక్కువ ఉంటుంది.
అక్కడ ఉండే ఎక్కువ మంది డబ్బు సంపాదించే వాళ్ళే ఉంటారు. ఆ డబ్బు సంపాదించే వాళ్ళందరికీ కూడా ఏటీఎంల్ని విస్తృతంగా వాడుకునే అలవాటు మారిపోయింది గత పది సంవత్సరాలుగా. సో ఎప్పుడైతే ఏటీఎంల్లో డబ్బులు దొరకటం మానేసిందో వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చింది. అదే ప్రధానమైన కారణం. గత పది రోజులుగా ఏటీఎంల్లో మళ్ళీ కొంత కొంత Cash పెడుతూ ఉన్నారు. గవర్నమెంట్ వారు, ఆర్థిక శాఖ వారు చెప్తున్నది ఏంటంటే ఇంకొక పది పదిహేను రోజుల్లో కావాల్సినంత క్యాష్ని మనం సిస్టంలోకి తీసుకొస్తున్నాము, దానివల్ల ఇంత ఇబ్బంది రాబోయే పది రోజుల్లో ఉండకపోవచ్చు అనేది వాళ్ళ ఆలోచన విధానం.
సరే, మూడు నాలుగు విమర్శలు ఏవైతే ఎక్కువగా వినబడుతూ ఉన్నాయో ఈ నోట్ల రద్దు జరిగినప్పటి నుంచి ఏమిటంటే, సరే నల్లధనాన్ని తగ్గించడానికి, దొంగ నోట్లను తగ్గించడానికి ఈ పథకం ప్రవేశపెట్టామన్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం డిజిటల్ ఆర్థిక వ్యవస్థ వైపు వెళ్ళడానికి, నగదు రహిత ఆర్థిక వ్యవస్థ వైపు వెళ్ళడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాము. దేశంలో వీలైనంత మంది నగదు వాడకుండా కార్డుల ద్వారా కానీ ఇతర డిజిటల్ పద్ధతుల ద్వారా కానీ నగదుకు సంబంధించిన లావాదేవీలు చేసుకునే దిశగా ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది. ఇప్పుడు ఆ పథకం అమలు చేయడానికి ఎన్నో రకాల ప్రోత్సాహకాలు, లాటరీల ద్వారా ఇట్లా ఇలాగ డబ్బులు ఇస్తామని కూడా చెప్తూ ఉన్నారు. మరి ఈ విషయం తలెత్తి ఈ దిశగా వెళుతుండడం కూడా మొదటి నుంచి ఈ నోట్ల రద్దీ ప్రకటించిన ప్రణాళికలో భాగంగానే ఉందా?
ఈ నోట్ల రద్దు అనేది ఒక యుద్ధంతో సమానం అండి. ప్రభుత్వం వారు ఒక ప్రణాళికతో మొదటి రోజు ఈ కార్యక్రమాన్ని బయటపెట్టారు. అయితే ప్రభుత్వం వెలుపల ఈ నల్ల డబ్బు ఉన్నవాళ్ళు కానీ ఇంకా చాలా మేధావులు సమాజంలో చాలామంది ఉన్నారు. అంటే వ్యవస్థని ఏ విధంగా ఓవర్టేక్ చేసి ఎలా చిల్లులు పొడిచి లేదా దాంట్లో ఉండే రంధ్రాన్వేషణ చేసి వాటి ద్వారా డబ్బుని ఏ విధంగా సంపాదించాలనే తెలివితేటలు ఉన్నవాళ్ళు గవర్నమెంట్లో కంటే బయట ఉన్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
ఎలా చిల్లులు పడుతూ
సో ఇది ఈ యుద్ధంలో ఏంటంటే యుద్ధం అనేది ఏ రోజుకు ఆ రోజు ప్రణాళికలు రచించుకుంటూ వెళ్తుంది గవర్నమెంట్. ఆ యుద్ధంలో గెలవాలంటే ఆ యుద్ధాన్ని ఓడించాలనే ప్రయత్నం చేసే వాళ్ళు ఏ పద్ధతులు అవలంబిస్తున్నారో వాళ్ళని డిఫీట్ చేయడానికి గవర్నమెంట్ కూడా తన పద్ధతులను మార్చుకుంటూ వెళ్తుంది,
ఆ వైరి పక్షానికి తగినట్టుగా వ్యూహాలు రచించాల్సి ఉంది.
వ్యూహాలు రచించాల్సి వస్తున్నది. ఎందుకంటే గవర్నమెంట్ ముందు నాలుగు వేల రూపాయలని మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా Bank దగ్గరికి వెళ్ళి Cash తీసుకోవచ్చు అని చెప్పిందండి. దీన్ని నల్ల డబ్బు ఉన్న వాళ్ళు కొంతమంది మనుషులు నిలబెట్టి వాళ్ళ డబ్బుని ఎక్స్చేంజ్ చేసుకునే ప్రయత్నం చేసినప్పుడు బ్యాంకుల్లో చాలా రష్ పెరిగింది, ఇబ్బంది కలిగింది. ఎప్పుడైతే ఈ విషయాన్ని గవర్నమెంట్ నోటీస్ చేసిందో దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలని ఆలోచన చేసి వెంబడే ఎలక్షన్లో ఉపయోగించే ఇంకును ప్రతి వ్యక్తికి కూడా పెట్టాలని ఎప్పుడైతే గవర్నమెంట్ నిర్ణయం చేసిందో ఆ మరుసటి రోజే మా బ్యాంకుల దగ్గర ఎనభై నుంచి తొంభై శాతము ఈ నోట్ ఎక్స్చేంజ్ చేసుకునే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది.
సో ఇది ఒక ఉదాహరణ మాత్రమే. అంటే ఈ యొక్క స్కీమ్ని ఏ విధంగా సర్కంవెంట్ చేయాలి అని ఆలోచన చేసే వాళ్ళు ఉన్నంత వరకు కూడా గవర్నమెంట్ తన యొక్క స్ట్రాటజీ మార్చుకుంటూ వెళ్తున్నది. కాబట్టి దాన్ని పాలసీలో ఏదో గవర్నమెంట్ ముందు తెలియకుండా చేసింది అని అనుకోలేము.
దీని గురించి ఏమంటారు మీరు? డిజిటల్ ఆర్థిక వ్యవస్థ వైపు దేశం వెళ్ళాలి, వెళ్ళక తప్పదు అని అనటం.
బేసికల్లీ మన దేశము Cash ఎకానమీ అండి. నగదు సర్క్యులేషన్లో ఉండటం కారణంగానే మన దగ్గర లంచగొండితనం చాలా విస్తృతంగా పెరిగిపోయింది అన్ని రకాలుగా. ఎప్పుడైతే ఈ Cash అనేది సర్క్యులేషన్లో తగ్గిపోతుందో అప్పుడు లంచగొండితనం కూడా ఆటోమేటిక్గా తగ్గుతుందనేది ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల యొక్క అనుభవం.
లంచగొండితనం అనగా మీ ఉద్దేశంలో మామూలుగా లంచాలు ఇవ్వడం, పనులు జరగటానికి ఇవ్వటం, లేక లావాదేవీల్లో కమిషన్లు తీసుకోవడం ఇలాంటివేనా, లేక ట్యాక్సులు కట్టకపోవడం అనే దాని గురించి కూడా మీరు ప్రస్తావిస్తున్నారా?
ట్యాక్సులు కట్టకపోవటం కూడా ఒక కారణం అండి. నేను ఈ సందర్భంగా రిజర్వ్ Bank ఆఫ్ ఇండియా వారి ఒక ఇన్ఫర్మేషన్ మీతో పంచుకోవటం ఏంటంటే, గత పది సంవత్సరాలుగా మన దేశంలో పెద్ద నోట్ల యొక్క భాగం పెరిగిపోయింది నగదులో. రెండు వేల నాలుగులో మన Currency లో కేవలము ముప్పై నాలుగు శాతం ఉండేది ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్ల యొక్క పర్సంటేజ్. రెండు వేల పదహారుకు వచ్చేసరికి అది ఎనభై ఏడు శాతానికి పెరిగింది. రిజర్వ్ Bank లెక్కల ప్రకారం ఏంటంటే ఈ ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్ల యొక్క సర్క్యులేషన్ ఏదైతే ఉందో అది Bank నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత డెబ్బై శాతం ఈ నోట్లు మళ్ళీ బ్యాంకింగ్ రంగంలోకి వెనక్కి రావటం లేదు. అవన్నీ కూడా నల్ల డబ్బుగా కట్టలు కట్టలుగా వాళ్ళ ఇళ్లల్లో పెట్టుకుంటున్నారు, నిల్వ ఉన్నాయి.
నిలవ ఉన్నాయి,
కాబట్టి అది దేశానికి ఏ విధంగా కూడా ఉపయోగపడటం లేదు.
అవి అలా ఉండిపోవడం వల్ల ప్రభుత్వం మళ్ళీ కొత్త
మళ్ళీ ప్రింట్ చేయాల్సి వచ్చింది. ఈ విధంగా ఎన్నిసార్లు ప్రింట్ చేసుకుంటూ వెళ్తాము అని ఒక ముఖ్యమైన కారణం కూడా రిజర్వ్ Bank ఆఫ్ ఇండియా ఈ మధ్య ఒక కోర్టులో కూడా వాళ్ళు ప్రస్తావన చేశారు.
సరే, ప్రభుత్వం పెట్టుకున్న లక్ష్యాల దృష్ట్యా చూసుకుంటే ఇప్పటికీ ముప్పై ఐదు నలభై రోజుల్లో జరిగిన అనేక పరిణామాలు ఉన్నాయి. ప్రభుత్వం ప్రకటించిన ప్రణాళికలకు చిల్లు పెడదామని కానీ, దాని నుంచి కూడా లాభాలు అక్రమంగా పొందాలని కానీ ప్రయత్నాలు చేసి బాగానే సఫలీకృతమైన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ప్రభుత్వం ఆశించిన ఫలితాలు సాధింపబడినాయి, ఎంతవరకు సాధింపబడినాయి అని మీరు అనుకుంటున్నారు? అనుకోని ఫలితాలు, అనుకోని పరిణామాలు, లాభాలు, నష్టాలు కూడా చాలా జరిగాయి కదా, వాటి గురించి కూడా మీకేమనిపిస్తున్నది?
ఒక లెక్కల ప్రకారము ఈ ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లు అనేవి సుమారుగా ఒక పదిహేను లక్షల కోట్లు మన భారతదేశంలో సర్క్యులేషన్లో ఉందనేది ఒక రఫ్ అంచనా ఉందండి. ఈ డిమానిటైజేషన్ కారణంగా ఆ పదిహేను లక్షల కోట్లలో సింహ భాగము బ్యాంకుల్లోకి వస్తుందనేది గవర్నమెంట్ యొక్క ఎస్టిమేషను. దాంట్లో కొంత భాగం రాకుండా ఉంటుందనేది గవర్నమెంట్ వారి ఆలోచన. అది మనం ప్రెస్లో చూస్తున్నాము, మీడియాలో కూడా చూస్తున్నాము. అయితే ఈ నల్ల డబ్బు Bank ఖాతాల్లో రకరకాల పద్ధతుల్లో జమ చేసుకోవటం జరిగింది. ఈ మొత్తం పదిహేను లక్షల కోట్లు లేదా ఇప్పటివరకు సుమారుగా పదమూడు లక్షల కోట్లు Bank ఖాతాల్లో జమైనాయి. ఆ పదమూడు లక్షల కోట్లను కూడా మనం నల్ల డబ్బుగా భావించాల్సిన అవసరం లేదు. అందులో సుమారుగా ఒక ఐదు ఆరు లక్షల కోట్లు మన ఇళ్లల్లో ఇంటి అవసరానికి పెట్టుకున్న డబ్బులు కూడా ఈరోజు బ్యాంకుల్లోకి వచ్చి చేరినాయి. దాన్ని మనం నల్ల డబ్బుగా ఆలోచన చేయలేం. అది అన్అకౌంటెడ్ మనీ కావచ్చు, కానీ అది నల్ల డబ్బు కాదు. మన కష్టార్జితం ద్వారా సంపాదించుకున్న డబ్బును మన అవసరాల కొరకు నగదు రూపంలో ఇళ్లలో పెట్టుకున్నది, అది ఇప్పుడు బ్యాంకుల్లోకి వచ్చింది. ఈ విధంగా ఈ పదమూడు లక్షలు పద్నాలుగు లక్షల కోట్లు బ్యాంకుల్లోకి వచ్చిన తర్వాత బ్యాంకుల యొక్క డిపాజిట్లు బాగా పెరిగినాయి. కాబట్టి రాబోయే రోజుల్లో నెక్స్ట్ వన్ ఇయర్లో ఈ బ్యాంకులు ఈ డిపాజిట్ల పైన వడ్డీలు చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా బ్యాంకులు మళ్ళీ మన యొక్క ఆర్థిక పుష్టిని పెంచడానికి అప్పులు ఇవ్వక తప్పదు. అప్పులు ఇస్తే కానీ బ్యాంకులు బ్రతకలేవు. సో ఈ డబ్బుని దేశం యొక్క అభివృద్ధి కొరకు బ్యాంకులు తప్పనిసరిగా మళ్ళీ ఖాతాదారులకు అప్పుల రూపంలో ఇవ్వాలి. ఇచ్చినట్టయితే దాని యొక్క ప్రభావం మన యొక్క డెవలప్మెంట్ పైన చాలా విస్తృతంగా ఉండబోతున్నది,
చాలా విస్తృత స్థాయిలో అభివృద్ధి కార్యకలాపాలు చేపట్టడానికి వీలు కలుగు సరే.
వీలుంటుంది. రెండవది, ఈ యొక్క స్కీమ్ కారణంగా మన యొక్క వ్యవస్థలో పారదర్శకత వస్తున్నది. ఆ పారదర్శకత కారణంగా గవర్నమెంట్ యొక్క ట్యాక్స్ కలెక్షన్స్ కూడా చాలా రెట్లు రాబోయే రోజుల్లో పెరగడానికి అవకాశం ఉంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏం చెప్తున్నారంటే, యాభై రోజుల వరకు ఈ నోట్ల రద్దు పథకం ఏదైతే ప్రవేశపెట్టారో దానివల్ల ఇబ్బందులు పెరుగుతూనే ఉంటాయి. ఆ తర్వాత యాభై రోజులకు అది చరమస్థాయికి చేరుకుని అక్కడి నుంచి క్రమంగా తగ్గడం మొదలు పెడతాయి. యాభై రోజులు కూడా జరగకపోయినా నేను ఇలా చెప్తున్నానని కూడా ఆయన చెప్తున్నారు. ఎన్ని రోజుల వరకు ఈ ఇబ్బందులు ఉంటాయి?
ఇప్పటి వరకు జరిగిన పరిణామాలను బట్టి చూసినట్టయితే ప్రస్తుతానికి వ్యవస్థలో కావలసిన క్యాష్లో యాభై శాతం already Reserve Bank of India వ్యవస్థలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇంకొక పది పదిహేను రోజుల్లో కనీస అవసరాలు తీర్చుకోవడానికి ఇబ్బంది లేనంతగా బ్యాంకుల్లోకి Cash వస్తుందనేది అందరి యొక్క నమ్మకం అండి. సో రాబోయే రోజులు రాబోయే పది పదిహేను రోజుల్లో ఈ ఇబ్బందులు ఇంకా బాగా తగ్గడానికి అవకాశం ఉంది తప్ప ఇబ్బందులు పెరగడానికి ఎలాంటి అవకాశం లేదు. చాలా చోట్ల మన ఆదిలాబాద్ లాంటి సెంటర్లో అయితే మనం ఆల్మోస్ట్ నార్మల్ పొజిషన్లోకి వచ్చేసాము. ఎందుకంటే మా బ్రాంచ్నే తీసుకున్నట్టయితే గత పదిహేను రోజులుగా మా ఖాతాదారులు తమ దగ్గర ఉన్న రెండు వేల రూపాయలని కానీ వంద రూపాయలు, యాభై రూపాయలు, పది రూపాయల నోట్లని తిరిగి మళ్ళీ మాకు కడుతున్నారు. సో ఇది దేనికి సంకేతం అంటే మన యొక్క నగదు యొక్క పరిస్థితి సాధారణమైన పరిస్థితికి వస్తుందనడానికి ఇది సంకేతం. బ్యాంకుల్లోకి మళ్ళీ Cash వెనక్కి వస్తున్నది.
అవును.
ఎప్పుడైతే వెనక్కి వస్తుందో మనకు సాధారణమైన పరిస్థితులకు దగ్గరలోకి వచ్చినామని అర్థం.
సరే, ఈ మొత్తం పరిణామ క్రమం ఎట్లా కొనసాగుతుందో, దీనివల్ల ముందు ముందు ఏమేమి ఫలితాలు ఉంటాయో, దీనిని అనుసరించి ప్రభుత్వం ఇంకెన్ని చర్యలు, పథకాలు, ప్రణాళికలు, విధానాలు ప్రవేశపెడుతుందో అవి చూడాల్సిన అవసరం ఉంది. అయితే ప్రభుత్వం పెట్టుకున్న పెద్ద ఉద్దేశాల ప్రకారం చూసుకుంటే ఇది మొదటి అడుగే అని కదా అంటున్నారు.
అవునండి. ప్రభుత్వం ఈ నల్లధనాన్ని అరికట్టడం కానీ, అవినీతిని అరికట్టడం కానీ, మన శత్రు దేశాల నుంచి వస్తున్న ఫేక్ Currency ని అరికట్టడం అనే విషయంలో ఇది మొట్టమొదటి మేజర్ స్టెప్ అని ప్రధానమంత్రి గారు చెప్తున్నారు. ఆర్థిక నిపుణులు కూడా చెప్తున్నారండి. ఎందుకంటే ఈ నల్ల డబ్బు అనేది కేవలం Cash రూపంలో నాలుగైదు శాతం మాత్రమే ఉంది. మిగతాదంతా కూడా బంగారం రూపంలో, లేకపోతే రియల్ ఎస్టేట్ రూపంలో, లేదా ఫారిన్ కంట్రీస్లో డిపాజిట్ల రూపంలో, హవాలా మార్కెట్లో, లేదా బుర్జు దుబాయ్లో అపార్ట్మెంట్లు కొనటంలో, ఇలాంటి వాటిల్లో దాగి ఉన్నదండి. కాబట్టి ఈ చర్య ఏదైతే ఉందో ఇది కేవలము ఒక ప్రముఖమైన చర్య. గతంలో ఎవరు చేయలేని ధైర్యాన్ని ఇప్పుడు ప్రభుత్వం చేసింది. దానివల్ల అనేక ఇబ్బందులు ప్రజలకు కలిగినప్పటికీ మెజారిటీ ప్రజలు ఇది మాకు ఇబ్బంది కలుగుతుంది కానీ మంచి పని చేశారు అనే మాట మాత్రం సుమారుగా ఎనభై శాతం మంది ప్రజల నోటి నుంచి మేము మా కస్టమర్ల దగ్గర నుంచి కూడా మేము వింటున్నాము. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా దేశ ఆర్థిక వ్యవస్థని ఇంకా బలోపేతం చేయడానికి అనేకమైన చర్యలు ప్రభుత్వం చేపడుతుందనేది అందరికీ అవగతం అవుతున్నది. అదే దిశలో వాళ్ళు ముందుకెళ్ళినట్టయితే ఈ చర్య వల్ల టెంపరీగా మనకందరికి కలిగిన ఇబ్బందులు ఒక ఆరు నెలల తర్వాతనో సంవత్సరం తర్వాతనో అందరూ మర్చిపోయి మన దేశం అభివృద్ధి పథంలో నడవడానికి అది ఆ చర్య తీసుకున్నారు, చాలా మంచి పని చేశారని ప్రజలు అనుకోవడానికి అవకాశం ఉంటుందనేది నా యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయం.
సరే, అయితే కాశీనాథ్ రెడ్డి గారు, మామూలు ప్రజలకు, మామూలు పౌరులకు ఎవరైతే ఇంతకు ముందున్న పరిస్థితులు ఎట్లా ఉన్నా కూడా మొత్తం మీద న్యాయబద్ధంగా వ్యవహరిస్తూ ఉన్నారు, వాళ్ళ ఆదాయానికి సంబంధించిన వివరాలను వాళ్ళు దాచిపెట్టని అవసరం లేదు, ఇంతకుముందు దాచిపెట్టి ఉండవచ్చుగాక, వాళ్ళు తమ ఆర్థిక విషయాలను, ద్రవ్యానికి కానీ ఆస్తులు, ఆదాయ వ్యయాలు వీటన్నిటికీ సంబంధించిన విషయాలను ఇక ముందు కాలంలో ఎట్లా నిర్వహించుకుంటే బాగుంటుంది, వాళ్ళ దృక్పథంలో ఎటువంటి ఎటువంటి పెద్ద చిన్న మార్పులు రావాలి అని మీకు అనిపిస్తోంది?
ప్రభుత్వం యొక్క ప్రకటనలను బట్టి మనం చూసినట్టయితే నవంబర్ ఎనిమిదవ తారీఖు ముందు మీరు చేసిన లావాదేవీల గురించి ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న చిన్న వ్యాపారస్తులు కానీ రైతుల విషయంలో కానీ వాళ్ళు వెనక్కెళ్ళి మీ చరిత్రనేమి తవ్వటం మాకు ఇష్టం లేదు, మీరు నవంబర్ ఎనిమిది తర్వాత జరిగిన లావాదేవీల గురించే మేము పట్టించుకుంటామనే విషయాన్ని ప్రకటనల ద్వారా తెలియచేస్తున్నారు. కాబట్టి సాధారణమైన పౌరుడు ఎవరైతే న్యాయబద్ధంగా సంపాదిస్తున్నారో వాళ్ళెవ్వరూ ఈ స్కీమ్ కారణంగా భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో మనం అందరం కూడా బ్యాంకింగ్ వ్యవస్థని ఎక్కువగా ఉపయోగించుకున్నట్టయితే మనకు బాగుంటుంది, గవర్నమెంట్కు కూడా బాగుంటుంది. మన యొక్క లావాదేవీలన్నీ కూడా మనము న్యాయబద్ధంగానే నిర్వహించుకోవడానికి మనకు అవకాశం ఉంది. మనం ఏది దాచుకోవాల్సిన అవసరం లేదు, మనకు దాచుకోవాల్సినంత డబ్బు కూడా మన దగ్గర లేదు. కాబట్టి మనం దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు.
కాబట్టి బ్యాంకింగ్ వ్యవస్థని మీరు ప్రతి లావాదేవీని కూడా Bank ద్వారా జరుపుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే ఇమ్మీడియట్గా మనకి ఇప్పుడు షాపుల్లో కానీ మిగతా చోట్ల కానీ ఈ పేమెంట్ చేయడానికి కార్డు వ్యవస్థని నిర్మాణం చేయాలంటే కొంత సమయం పడుతుంది. అది ఆ వ్యవస్థ వచ్చేలోగా మన దగ్గర చాలామంది దగ్గర సుమారుగా నలభై యాభై శాతం మంది స్మార్ట్ ఫోన్లను వాడుతున్నారు ఇప్పుడు. ఆ స్మార్ట్ ఫోన్లో మీరు యొక్క మొబైల్ పేమెంట్ సిస్టమ్ని మీరు డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా మీ అన్ని పేమెంట్లన్నీ కూడా మొబైల్ ద్వారా పేమెంట్ చేయవచ్చును. చాలా సులభం అది. మనము అనేక రకాల యాప్స్ని మనం డౌన్లోడ్ చేసుకుంటున్నాము స్మార్ట్ ఫోన్లో, సినిమాలు చూస్తున్నాము, వాట్సాప్ వాడుతున్నాము, ఫేస్బుక్ వాడుతున్నాము, రేడియో వింటున్నాము. ఇవన్నీ చేస్తున్నప్పుడు Bank యొక్క లావాదేవీలు చేయటం అనేది చాలా సులభమైన విషయము. దాన్ని మీరు అలవాటు చేసుకున్నట్టయితే మీ ఇంట్లోనే కూర్చొని మీ కరెంట్ బిల్లు కట్టుకోవచ్చును, మీ ఫోన్ బిల్లు కట్టుకోవచ్చును, మీ బస్సు టికెట్ రిజర్వ్ చేసుకోవచ్చును, ట్రైన్ టికెట్ రిజర్వ్ చేసుకోవచ్చును. అన్ని రకాల బిల్లులు మీరు మీ మొబైల్ ద్వారా పేమెంట్ చేయడానికి అవకాశం ఉన్నది ఇప్పుడు. దాన్ని ఎక్కువగా ఉపయోగించుకున్నట్టయితే మీరు ప్రయాణాల మీద తక్కువ ఖర్చు పెట్టవచ్చును, మీరు డబ్బులు మిగుల్చుకోవచ్చును కూడా.
బాగుంది. మీదైన సరదా శైలిలో చాలా పనికొచ్చే విషయాలు, విలువైన విషయాలు మంచి విశ్లేషణాత్మకంగా చెప్పినారు. చాలా ధన్యవాదాలు కాశీనాథ్ రెడ్డి గారు.
ధన్యవాదాలండి.